రోప్వే బస్ ఎక్కుతుంది పైకి, రోప్వే బస్సు పైకి.
ఆగే స్వామి.
హలో ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడే మనము పళని స్వామి కదా,
పళని స్వామి, కుమారస్వామి దగ్గర నుంచి
కుమారి. ఓకే,
మనము అక్కడ వెళ్తున్నాము.
ఎరుమేలి ఎరుమేలి
ఎక్కడది? ఎరుమేలికి వెళ్తున్నాము.
అట్లా కాదు, నైట్ వచ్చేసరికి మేము అక్కడే ఒక ప్లేస్లో పడుకున్నాము.
ఎరుమేలి నుంచి పంబాకి వెళ్తున్నాం.
3 o'clockకి బాగా వర్షం వచ్చేసరికి లేచిపోయాము. లేచి డైరెక్ట్ ఇంకా అక్కడే ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి Right side.
అయ్యప్ప రూట్ చెప్పప్ప, లేచిపోదాం. Right side okay
ఇప్పుడు ప్రజెంట్ అయితే మేమైతే మున్నార్ వెళ్తున్నాము. మున్నార్ వయా పంబా, సారీ పంబా వెళ్తున్నాము వయా మున్నార్. సో ఇప్పుడే పళని స్వామి దర్శనం అయితే అయిపోయింది. అక్కడ ఫోన్స్ not allowed, లేదంటే పైన కొండ మీద గుడిని అంతా చూపిద్దామని అనుకున్నా కానీ బట్ అంతా వాళ్ళు ఫోన్ not allowed చేశారు. సో అందుకనే కొండ మీదకి కూడా నడుచుకుంటూ వెళ్ళాము. రోప్వే ఉంది ఇక్కడ నుంచి, at the same time train కూడా ఉంది. ఆ రెండు బాగా టైం పడుతుంది అని చెప్పేసరికి మేమైతే నడుచుకుంటూ వెళ్ళేసి జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసుకొని వస్తూ వస్తూ ఆన్ the వేలో టిఫిన్ కూడా కంప్లీట్ చేసుకొని
చేసేసినాం. అక్కడ జర చిన్న గొడవ అయింది ఆ హోటల్ ఆయనకు మాకు. ఇక మా
అవును కరెక్ట్,
స్వాములకు వాళ్ళు సప్లై సరిగా చేయలేదు.
అవును
ఇక సాంబార్ ఏమంటే ఇడ్లీలో వేసేస్తామన్నారు.
అవును
ఇక డైరెక్ట్ ప్లేట్లో ఇడ్లీ పెట్టి ఇడ్లీలో వేస్తామంటే దానికి అక్కడ చిన్న గొడవ అయింది. మళ్ళీ సర్దుబాటు చేసుకున్నాం అందరం.
అవును, చిన్న ఆర్గ్యుమెంట్ అయింది.
ఇక మా గురుస్వామి ఉంటే ట్రంప్ స్వామి అని చెప్పేసి గురుస్వామి ఉండే, ఆయన మొత్తం సెట్ చేసిండు. ఆ స్వామి ముఖం ఒకసారి చూపియండి, ట్రంప్ స్వామి ముఖం దగ్గర నుంచి.
Mister Trump. సో ట్రంప్ ఆల్వేస్ ట్రంప్ అనమాట, డొనాల్డ్ ట్రంప్ అనమాట ఇతని పేరు, ట్రంప్ స్వామి.
ఇగో ఈయననే ఈ పక్క కూర్చున్న ట్రంప్ స్వామి. కొద్దిసేపు ఉంటే ఇంకా నిద్రపోతాడు అయ్యప్ప స్వామివారు.
అవును, వీళ్ళైతే ఇద్దరు బాగా నిద్రపోతారు, ఫుల్ తిన్నారు ఇప్పుడే.
బాగా బిరువు తిన్నారు ఇప్పుడు.
మేమైతే ఏమేమి తిన్నామంటే ఇప్పుడు దోశ తిన్నాము, తర్వాత నేనైతే ఒక పొంగల్ తిన్నా, మిగతా వీళ్ళందరేమో ఇడ్లీ సాంబార్ వడ తిన్నారు.
దయచేసి యూట్యూబ్లో పెడితే సామాన్లు అక్కడ పండగ చూసుకుని రా.
తర్వాత చివరిలో ఒక కాఫీ కూడా తాగాం కదా,
యా 1/2 కాఫీ తాగాము.
అదే
1/2 కాఫీ తాగాం మేమిద్దరము.
యూట్యూబ్లో సామాన్ బయటికి తినొస్తారా
మిగతా వాళ్ళందరూ సింగిల్ సింగిల్ కాఫీ తాగారు. సో ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి మనకు మున్నార్ నాకు తెలిసి ఒక 3 hours 3 hours journey చూపిస్తుంది.
3 hours 108
ఇక్కడ నుంచి కూడా టోటల్ మొత్తము ఘాట్ రోడ్ అనమాట, అంటే కొండలలో జర్నీ మొత్తం అడవులలో బాగుంటుంది. అది కూడా మనం చూద్దాం ఎట్లా ఉంటుంది ఏందనేది. పదండి. ఇప్పుడైతే నాకు తెలిసి పంబా రీచ్ అయ్యేసరికి నైట్ అవుతుంది.
అయితే
రేపు పంబా మెయిన్ అయ్యప్ప దర్శనం అనమాట.
శబరిమల
రేపు అక్కడ క్రౌడ్ ఎలా ఉంటుందో చూడాలి ఒకసారి. అదనమాట ఈరోజు షెడ్యూలు. పద, వెళ్తూ వెళ్తూ అయితే మనం మాట్లాడుకుందాం.
అయ్యప్ప జర మిర్రర్ తుడుస్తావా జర?
స్వామి
తుడవాలా?
స్వామి
మస్తున్నాయి కదా ఇక్కడ చెట్లు అయితే చాలా బాగున్నాయి, గ్రీనరీ.
ఓ ఎక్సలెంట్.
చెప్పాయప్ప.
సో
हुआ इसलिए मैं शबरी आ गया था ना स्वामी।
अच्छा अन्ना, ठीक है ना, ठीक है ना, कोई बात नहीं।
हाँ, मैं शबरी आ गया था ना, आपको मैं बुधवार नहीं तो गुरुवार को आपको पेमेंट डालते हैं ना स्वामी, पक्का।
ठीक ठीक है ना स्वामी, ओके अन्ना स्वामी।
हाँ, मैं फ़ोन करके डालता हूँ स्वामी।
రైట్.
అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మనము అయ్యప్ప మాలేసినాము, దీక్ష అంతా టైం అయిపోయింది. మనం శబరిమలై అయ్యప్ప దర్శనానికి అని చెప్పేసి మనం బయలుదేరినాము.
ఏంది గురుమనే
అవును,
ఇక బయలుదేరితే మనం బయలుదేరిన నుంచి కూడా ఈ బిజినెస్లో వాళ్ళు ఊరికే ఫోన్లు చేయడము, ఇక అమౌంట్ ఏమని అడుగుతూ ఉన్నారు.
అది
ఇక అట్లా అడుగుతూ ఉంటే మనకేమైందంటే ఇప్పుడు తెలంగాణలో ఈ మధ్య ఎలక్షన్స్ కోడ్ వచ్చేసరికి ఇక బిజినెస్ అసలు అయితే ఏం లేదు. ఇక బిజినెస్ మొత్తము
లెఫ్ట్ చూపిస్తుంది.
అంతంత మటుకేనా? అవునా స్వామి,
స్తంభించిపోయింది, స్టక్ అయిపోయింది. ఇక మా వాళ్ళు అయితేనేమో నాకు అడ్రస్ ఇది రూట్ మ్యాప్ పెట్టుకున్నారు,
అప్ప
కరెక్టేనా చూడు స్వామి.
అప్ప
రైట్ అంట, రైట్.
అంత రాంగ్ రూట్ చెప్తా ఉండరు, మళ్ళీ పొమ్మంటుండ్రు.
సో అట్లా
ఇక ఇది ఇట్లా ఉంటే ఇక మధ్యలో వాళ్ళేమో ఫోన్లు చేసి నాకు
లాంగ్ అయితే చూడు మళ్ళీ
దమ్ దమ్.
అలా రూట్ లేదు,
ఆ ఉద్దేశం వాళ్ళేమో ఫోన్లు చేసి దమ్దమ్ చేస్తుర్రు.
ఇక మళ్ళీ
రూట్ చూపిస్తుంది, రూట్ లేదు.
ఇక మళ్ళీ ఇంకొక కస్టమర్ ఫోన్ చేస్తున్నాడు.
ఇంకో ఫోన్ వస్తుంది.
ఇక ఇదే పని నాకు. అయినా మాట్లాడదాం, చూద్దాం ఆ కస్టమర్ ఏమంటారు ఏమో.
కస్టమర్ ఎవరు?
హలో అయ్యప్ప, చెప్పండి అయ్యప్ప.
ఏం స్వామి, మా స్వామి ఛార్జింగ్ పెట్టుకుంటా ఫోను.
మీ స్వామి ఇప్పుడే మామూలుగా పొట్టకు ఛార్జింగ్ పెట్టుకున్నాడు అయ్యప్ప.
ఇదేం రూట్ చూపిస్తుంది, రూట్ చూపించలేదు, అదే రూట్ పోతుంది.
పొట్ట నిండా వేసిండు సరుకు ఫుల్గా.
ఆ, పొట్టకి ఛార్జింగ్ పెట్టు.
బ్రేక్ఫాస్ట్ ఛార్జింగ్ పెట్టుకున్నాడు, బ్రేక్ఫాస్ట్ ఛార్జింగ్ పెట్టుకున్నాడు అయ్యప్ప.
ఆ,
ఇంకా మళ్ళీ ఇంకా సెల్ ఫోన్ ఛార్జింగ్ ఇప్పుడు పెట్టుకుంటాడో లేదో అది ఆ స్వామిని అడిగి చెప్తాం.
ఒక నిమిషం ఆగాయప్ప,
అడుగుదాం.
ఆ.
మరి చెప్పు స్వామి ముందు.
ఇప్పుడు ఆడికి పోతుండ్రు పంపక?
ఆ నుంచి చెప్తున్నా నేను, రూట్ లేదు రూట్ లేదని.
ఇప్పుడు మేము ఎరుమేలు వెళ్తున్నాం అయ్యప్ప. అదిగో అటే వెళ్తున్నాడు కదా,
ఆ?
వాళ్ళు పోతుండ్రు,
ఎరుమేలు వెళ్తున్నాం అయ్యప్ప. మీ స్వామి ఇప్పుడే మా బండిని క్రాస్ చేసి ఆయన ముందుగా వెళ్తున్నాడు.
అదేనా కాదా?
ఇదే సందు దొరికిందని చెప్పేసి నువ్వు మీ ఇద్దరు మాట్లాడుకున్నట్టుంది.
ఆ.
ఎవరు
ఆ.
మీ ఇద్దరు మాట్లాడుకొని నువ్వు నేను ఫోన్లో మాట్లాడుతున్నా, ఆయన నేను ఆయనతో ఫోన్లో మాట్లాడుతుంటే నువ్వు ఆయన ఓవర్టేక్ చేసేసి నువ్వు వెళ్ళిపో ముందుకు అని చెప్పేసి నువ్వు చెప్పేసినట్టున్నావు చూస్తుంటే.
క్రియేటివిటీ క్రియేటివిటీ భలే చేస్తారు అసలు.
అదే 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 ఇక
ఆయన ఫోన్కే నేను ఫోన్ చేయలే, ఇంక నువ్వు ఆడ ఉన్నావు కదా, మీ సెల్కే చేస్తున్నా. ఆయన ఫోన్ పని చేయక.
అట్లని కాదు, ఈ సందులో ఆయన అంత స్పీడ్గా నన్ను ఓవర్టేక్ చేసి ఆయన వెళ్ళిపోయాడు ఆ స్వామి.
హోటల్లో కూడా సాంబార్ కోసం ఓవర్ టేక్ చేస్తున్నాడు.
ఆ,
ఇప్పటిదాకా 2 డేస్ నుంచి నేను ఆయనకి ఏమాత్రం కూడా గ్యాప్ ఇవ్వలేదు, నేనే ముందు పోతున్నా.
ఆ.
సందు దొరికింది అని చెప్పేసి ఇక నన్ను వెనకేసి ఆయన ఒకటే
యూట్యూబ్లో అప్లోడ్ చేయి మొత్తము. యూట్యూబ్లో అంతే కదా, టూర్లకు పోయిన వాళ్ళు అప్లోడ్ చేసేది.
అంటే
మేము ఇప్పుడే ఆడికి
ఆల్రెడీ చేస్తున్నా,
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాం కానీ ఇక
పోయినాము, ఈడ వ్యూ అట్లుంది.
ఆల్రెడీ టైపింగ్ అయిపోతుంది, యూట్యూబ్లో వస్తుంది.
యూట్యూబ్లోనే వెళ్తుంది అది ఆల్రెడీ.
కాదు, హోటల్లో ఏం చేసిండు?
ఆ, మావాడు మీ షాప్ కాడికి పోయిండు.
మీ స్వామి మా షాప్ కాడికి వచ్చిండా? బిజినెస్ చేస్తాడేమో ఎట్లయితే.
ఏం బిజినెస్ చేస్తాడు?
పార్థుగాడు నాతోటి వచ్చినాడు షాప్కి.
చేయమను.
విష్ణు పైన హార్డ్వేర్ షాప్లో ఏదో కొనడానికి వచ్చింటే, ఓహో నువ్వు వచ్చినవే మా షాప్కి అన్నాడు. ఆ పిల్లోడు అమ్మడి పడి ఉరికిండు. ఇంకా
ఆ స్వామి తోటి ఎందుకు పంపిస్తావు?
ఆ స్వామితో పంపి కాకు, ఆ స్వామి ఎట్ట పడితే అట్లా రాదు.
ఆ స్వామికి డ్రైవింగ్ సరిగా రాదు.
వాడిని ఎట్ట గుర్తుపట్టిండో ఏమో వీడు.
ఆ స్వామితో పంపి కాకు, ఆ స్వామి డ్రైవింగ్ రాదు, ఎట్టంటే ఎట్ట పోతాడు పిల్లలని.
ఆ స్వామితోటి పంపివాకమ్మ స్వామి పిల్లల్ని.
ఆ, ఆ,
అంటే
ఆ, చేస్తాలే, పెట్టుకుంటూ ఉంటాడులే ఛార్జింగ్. అందరూ ఒక చోట ఉంటాను, ఇంకా నీ దానికి చేసిన.
లేదయ్యప్ప, వాళ్ళు నన్ను ఓవర్టేక్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ నేను ఫోన్ చేయమని చెప్పి మాట్లాడతా, మళ్ళీ నేను ఓవర్టేక్ చేద్దామని చెప్పి చూస్తుంటే నువ్వేమో ఫోన్ చేయొద్దులే ఆయన చేస్తాడని చెప్పేసి కవర్ చేస్తున్నావు. సరే, ఈ సిచ్యువేషన్ ఇట్లానే ఉంది.
సాంబారు చట్నీ ఇడ్లీలో సరిపోవట్లేదంట స్వామి.
నేను
సాంబార్.
సాంబారు స్వామి,
చేస్తాలే ఆయనకి.
సరే మంచిదయ్యప్ప.
సాంబారు ఇడ్లీ సరిపోవట్లేదంట.
అక్కడ ఆ సాంబార్ దాంతో ఆ హోటల్ ఆయనతో గొడవ పెట్టుకున్నాడు మీ స్వామి. ఇక గొడవ పెట్టుకొని ఇడ్లీ చేయను నేను, టిఫిన్ చేయను అది ఇది అని చెప్పేసి ఇక లొల్లి పెట్టుకుంటే మన ట్రంప్ స్వామి సర్దుబాటు చేసి మళ్ళీ తీసుకొని వచ్చాడు.
ఆ, మా సార్కి ఆడికి పోయినా లొల్లిలు ఉండాలి, ఇంట్లో అయినా బయట అయినా ఆడికి పోయినా.
అదిగో.
లొల్లిలు లేనిది రోజు గడవదు.
సరే.
జస్ట్ అక్కడ ఇప్పుడే మామిడికాయలు కనపడ్డాయి అని చెప్పేసి ఆపారు, తీసుకుంటున్నారు అనమాట.
ఏరీలు
సో ఇప్పుడే మన చిరంజీవి స్వామి మామిడికాయలు తెచ్చాడు. ఏవి మామిడికాయలు, జామకాయలు అంట. ఏదో ఒక మొక్కి ఎట్లుందో చూద్దాం. ఇదేం తోతాపురి కదా, పచ్చి తెచ్చినవే?
ఈ పచ్చి ఈ సీజన్లో వచ్చేది ఏ కాయలు, అది ముందుగా
పచ్చిగా ఇంకేంటి ఇంకా? ఇదిగో.
అయ్యప్ప మామిడికాయ బాగా ఫుల్గా పూసి చేతికి ఒక డబ్బా
వచ్చినాయి ఇక్కడ.
అబ్బో నేను తిన్నాను స్వామి, ఇది
ఇస్తే మీరు ఏమి బాగాలేదా?
డిసెంబర్లోనే వచ్చినాయి ఈ కాయలు.
పుల్లగా ఉంది.
ఇది పుల్లగా ఉన్నాయంట. ఇది అందరు తినే కాయలు కాదు.
I can't. నేను తోతాపురి తెచ్చిండేమో అనుకున్నా. అదో
పుల్లగా ఉన్నాయి బాగా.
పులుపు అస్సలు కష్టం.
పుల్ల తగిలితే మనం తినలేము అసలు.
నేను కూడా. ఏ జామకాయ కొంచెం.
ఏం కాయలు
యాక్చువల్గా నాకు మామిడికాయలు చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ పులుపు అంటే చాలా ఇష్టము.
ఓ
ఉప్పు కారం వేసుకుని తినడం అంటే ఇక అంతకంటే మజా ఇంకోటి లేదనిపిస్తుంది స్వామి.
ఇది ఎవరు మీ తాత చెప్పినా ఎవరైనా చెప్పిరా?
అయితే ఇప్పుడు ఈ మామిడికాయల గురించి నేను ఒక గొప్ప విషయం చెప్పాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మామిడికాయలు దొంగతనానికి పోయేది. ఇక చెట్ల కాడికి పోయినప్పుడు ముందుగా ఇంటికాడ నుంచి వెళ్ళేటప్పుడే ఉప్పు కారము అవన్నీ మిక్సింగ్ చేసుకొని తీసుకుపోయేది.
ఓ అవునవును.
ఇక వెళ్ళామంటే ఇక సాయంత్రం దాకా ఒక 10-20 కాయలు కొట్టుకోవడము, అన్నీ ఆడనే తినడము, ఇక వచ్చేయడము. అప్పుడు గ్యాస్ ట్రబుల్ అవన్నీ ఉండేది కాదు. ఇప్పుడేమో గ్యాస్ ట్రబుల్ బాగా దండిగా ఉంది. ఇక పక్కన ఎవరు ఉండేదానికి కూడా లేదు, అట్లా అయిపోయింది పరిస్థితి.
అవునా? ఎప్పుడు ఫస్ట్ నుంచి తింటారా ఇప్పుడేనా?
లేదు చిన్నప్పుడు లేదు. ఇక బహుశా ఈ మామిడికాయలు చింతకాయలు ఇవన్నీ బాగా తినటం అన్నీ ఫస్ట్ నుంచి కూడా. ఇక దానివల్ల మనకు గ్యాస్ ట్రబుల్ ఏమైనా వచ్చిందేమో అని డౌట్ కొడుతుంది. ఇక అది విషయము.
ఫుల్ మబ్బులు పట్టి ఉంది పైన అయితే. వర్షం పడే ఛాన్స్ అయితే పక్కా ఉంటుంది మున్నార్లో. ఎందుకంటే పక్కా ప్రతిరోజు వర్షం అయితే పడుతూనే ఉంటుంది, ఊటీ క్లైమేట్ కాబట్టి మొత్తం.
మొత్తం అయ్యే ఏరియా. పోయినసారి కూడా మనం ఇంకోసారి మద్రాసు నుంచి బొంబాయికి పోయేటప్పుడు కూడా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం ఈ
జస్ట్ ఇప్పుడే ఈ హైవే నుంచి ఈ చిన్న రోడ్డుకు షిఫ్ట్ అవుతున్నాము. చాలా చిన్నగా అయిపోయింది ఇక్కడ నుంచి రోడ్ అయితే కదా. సో ఈ రోడ్ నుంచే మనము మున్నార్కి వెళ్తున్నాము. మున్నార్ ఇక్కడ నుంచి ఒక 1.5 అవర్ జర్నీ చూపిస్తుంది.
అమ్మా
ఎంత పెద్దగా ఉందబ్బా కొండ అయితే.
స్వామి, ఆ మచ్చల్లాగా సార్లాగా ఉన్నాయి చూడు, రెండు స్టెప్పులు, అది రోడ్డే ఉంటుంది. అది
వెనక వస్తారా అటు వెళ్ళిపోతారా అని
వచ్చింది ఆల్రెడీ మనం క్రాస్ చేస్తే మళ్ళీ వెనక్కి రమ్మని వెనక్కి వస్తుండ్రు.
ఆడొచ్చి నువ్వు స్వామి ఈడ ఈ తిరుగు మన
ఫ్రెండ్స్, తమిళనాడులో మ్యాక్సిమం పల్లెటూళ్ళు కూడా మన పల్లెటూళ్ళు ఉన్నట్టే ఉన్నాయి ఇక్కడ కూడా.
అంతా పెంకుటిల్లు ఎక్కువ వాళ్ళు ఉంది,
పెంకుటిల్లు ఇక్కడ కాకపోతే మన సైడ్ పెంకుటిల్లులు కనుమరుగైపోయాయి.
కానీ ఇవి స్టాండర్డ్గా ఎక్కువ రోజులు ఉంటాయి పెంకుటిల్లు అయితే.
అవును అవును, చాలా బాగున్నాయి ఇక్కడ
ఇక మూవీ షూటింగ్ కూడా బాగా చేసుకోవచ్చు.
లొకేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి ఇక్కడైతే. పొలాలు కానీ, కొబ్బరి చెట్లు కానీ, ఒక్క చెట్లు కానీ చాలా చాలా బాగున్నాయి అసలు. సో ఇక్కడ నుంచి కొంచెం మెయిన్ రోడ్ అయితే కలుసుకున్నట్టే ఉన్నాము.
చుట్టూ తిరిగి
ఇక్కడ నుంచి కొంచెం ట్రాఫిక్ కూడా ఎక్కువ వెళ్తుంది.
ఏ ఊరు అయ్యప్ప ఇది?
Continue Munnar
continue to Munnar అనమాట. ఇక్కడ నుంచి ఇంకా 65 kilometers are 70 kilometers ఉన్నట్టుంది ఇక్కడ నుంచి.
68 73 kilometers ఉంది.
ఇక్కడి నుంచా?
సో ఇక్కడ చింత చెట్లు కూడా చాలా బాగున్నాయి అసలు.
ఈ క్లైమేట్
చాలా పురాతనమైన చింత చెట్లు ఉంటాయి అన్నమాట ఇక్కడ.
చెట్లు కూడా పురాతన.
నాకు తెలిసి ఇవి వందల సంవత్సరాల నాటి చింత చెట్లు ఉన్నాయి.
పురాతనం చాలా వేల నాటిది.
ఏంటి
పురాతనమైందంటే చాలా వేల నాటిది.
అవునా? మరి ఆ చింత చెట్లకు ఎట్లేదన్నా కానీ ఒక 100 సంవత్సరాల పైనే ఉంటాయి.
ఈ చెట్టు కూడా ఎంత వెరైటీగా
ఎక్కువే ఉంటుంది,
అదే కదా,
కింద పుచ్చిపోతుంది, కానీ పైన
ఎక్కువే ఉంటుంది.
అంటే నాకు తెలిసి ఇవన్నీ ఒక 100-200 సంవత్సరాల చింత చెట్లు ఇవన్నీ.
చింతకాయలు కాస్తుంది.
ఎందుకంటే మన ఆంధ్రాలో ఒకప్పుడు ఉన్నాయి కానీ ఇప్పుడు అన్నీ కొట్టేశారు ఇవన్నీ.
ఏంది హోటల్ అనే?
అది హోటల్ అనిలే బోర్డు చూపిస్తున్నాడా.
హోటల్ కరెక్టే, కానీ అటు ఇటు కాని టైంలో హోటల్ చూపిస్తే ఏం తినాలి అడిగిపోయి నాకు అర్థం కావట్లేదు.
యాప చెట్లు కూడా ఉన్నాయి.
జస్ట్ ఇప్పుడే కదా మనం తిన్నది. ఇప్పుడు హోటల్ చూపించినా కానీ మనం ఏం తిన్నాం.
11:41కు హోటల్ చూపిస్తే ఏం చేయాలి అడిగిపోయి ఇంకా బొచ్చలు తోమాల్సిందే నాకు తెలిసి. బహుశా ఆయన అందుకేనేమో బోర్డు పెట్టింది.
నిజమే. అంటే ఇక్కడ ఏంటంటే చాలామంది హోటల్ అనే బోర్డు పట్టుకొని వచ్చిన వాళ్ళని కార్లో వాళ్ళందరికీ ఇట్లా చూపిస్తున్నారు అనమాట, రాండి మా హోటల్కి వచ్చి తినండి అన్నట్టుగా.
బ్యాట్ పట్టుకొని చెప్తున్నారు, పడతారో పెడతారో తెలియదు.
లైక్ సేమ్ మన బ్యాట్ లాగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఈ కొండలకే వెళ్తున్నాం అన్నమాట.
బ్యాట్ లాగానే ఉంటుంది.
మున్నార్ ఈ కొండలలోంచే వెళ్ళాలి.
ఈ కొండల మీద మేఘాలు చూడండి అయ్యప్ప ఎలా ఉందో మేఘాలు.
చూసారు కదా, కొండల మీద అయితే మేఘాలు అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది. మళ్ళీ
ఇక మేఘాలు ఉన్న ప్రతి కొండ ఊటీ అయ్యప్ప, ఊటీ లాగానే ఉంటుంది. కాకపోతే అక్కడ ఇల్లు కట్టుకుంటే గతం.
అవును, ఇది పెద్ద బండరాయి కొండ అన్నాం కదా, ఇదే అనమాట ఇందాకటిది. దాని చుట్టే తిరుగుతున్నాం ఇందాక నుంచి మేము. సో మున్నార్ రోడ్ కూడా చాలా బాగుంది ఇక్కడ నుంచి అయితే. ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాము ముందు ముందు కూడా దారి. అసలు చూసారా అక్కడ ఎంత బాగుందో వెదర్ అయితే. ఇక్కడ నుంచి టోటల్గా వెదర్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయింది, కూల్ కూల్ అయిపోయింది అనమాట.
మొన్న మస్తుంది, ఎక్సలెంట్. ఇప్పుడు మనం అక్కడికి నడుచుకుంటా మేఘం దగ్గరికి వెళ్ళినా కూడా అక్కడ చల్లగా ఇక కూల్ ఉన్నట్టు కూల్లోనే ఉంటుంది
అవును,
వెదర్ అంతా కూడా.
మొత్తం ఘాట్ రోడ్కి అయితే ఎంట్రీ అయిపోయాము
ఏది రోడ్డు లేదు అయ్యప్ప, మొత్తం ఒకటే రోడ్డు, చుట్టూ అడవి,
మొత్తం. కాకపోతే రోడ్ అనేది చాలా చిన్నగా ఉంది.
ఊరు కూడా ఆడలేదు.
అసలు ఏదన్నా వెహికల్ వస్తే క్రాస్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మార్జిన్ కూడా మొత్తము చిన్నగా చూసారా ఇక్కడ అసలు మొత్తం మార్జిన్కి టోటల్గా అసలు గుంతలు గుంతలు ఉన్నాయి.
ఫోన్ చేసుకో.
దిగినామంటే ప్రాబ్లమే అవుతుంది అనమాట. ఇంకో హెవీ వెహికల్ వచ్చిందంటే అస్సలు క్రాస్ చేయడానికి అవ్వదు, అలా ఉంది సిచ్యువేషన్. ఇక్కడ ఎప్పుడు వర్షాలే పడుతున్నట్టుంది. ఎటు చూసినా మొత్తం వాటరే ఉన్నాయన్నమాట అటు ఇటు. చెప్పు స్వామి, కృష్ణస్వామి.
ఇక చెప్పేది ఏముంది అయ్యప్ప, నాకు అసలే వ్యాపారం లేదు, అంతా తలకాయ నొప్పిగా ఉంటే మళ్ళీ మా వర్కర్ ఫోన్ చేసి ఇక మొన్న ఏదో ఫోన్ కొనుక్కున్నాడంట.
ఓకే.
అయితే దానికి ఈఎంఐ 2 కట్టినంట, ఇంకా 2 ఈఎంఐలు కట్టాలంట. ఇప్పుడు 2050 రూపాయలు ఫోన్పే కొడతావా లేకపోతే పని నుంచి వెళ్ళిపోమంటావా అని చెప్పేసి ఫోన్ వచ్చింది.
7
సరే అయ్యప్ప నువ్వు పోదేమొద్దులే, ఎటు ఇటు నా తిప్పలు నేను పడి కొడతాలే నీకు 2050 అని చెప్పేసి ఇప్పుడే చెప్పిన.
అయ్యో. ఓకే
కానీ ఇక్కడ సిగ్నల్ లేదు.
ఇక నువ్వు నేను డ్రైవింగ్ చేస్తున్నా కాబట్టి నా సెల్ తీసి నువ్వు ఆ స్వామికి 2050 రూపాయలు కొట్టు, రాయుడు అని ఉంటుంది, రాయుడు వడాఫోన్ అని ఉంటుంది.
ఓకే ఓకే
నేను ఏమంటా పెట్టుకున్నా వడాఫోన్ అని చెప్పేసి పేరు. ఇక ఆయన ఫోన్లకే సరిపోతుంది నా సంపాదించే డబ్బులని.
ఓకే ఓకే
ప్రస్తుతానికి అది కొట్టేసే అయ్యప్ప.
రైట్, నేనైతే కొట్టేస్తా కృష్ణ ఫోన్ తోటి.
మళ్ళీ ఫ్లాష్ న్యూస్ తోటి ఇంకేదన్నా ఉంటే ముచ్చట చేసుకుందాం.
రైట్. సో ప్రజెంట్ కొండలు అయితే స్టార్ట్ అయిపోయాయని చెప్పొచ్చు. ఇక్కడైతే మొత్తం కొండల నుంచి, ప్రతి కొండల నుంచి వాటర్ అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. ఎక్కడి నుంచి వస్తున్నాయో కొండల నుంచి జనరల్గా వాటర్ వస్తాయి కాబట్టి ఇక్కడైతే ప్రతి కొండ నుంచి వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి, కారుతూనే ఉన్నాయి అన్నమాట వాటర్.